ఓం కనకదుర్గాయ నమః. విజయవాడ వచ్చామండి. మా హస్బెండ్ రిటైర్ అయిన తర్వాత తీసుకొచ్చిన మొట్టమొదటి దేవాలయం ఇది. అఫీషియల్గా రిటైర్ అయ్యారు, బట్ స్టిల్ కంటిన్యూ, మళ్ళీ వెళ్తున్నారు ఆఫీస్కి. విజయవాడ చాలాసార్లు వచ్చాము. ఎన్నిసార్లు దేవాలయాన్ని తిరిగినా కూడా ఆధ్యాత్మికత ఎక్కువ ఉండడం వల్లనో ఏమో మళ్ళీ మళ్ళీ రావాలని అనిపిస్తూనే ఉంటుంది. వాళ్ళు శుక్రవారము ఒక 10 minutesలో దర్శనం అయిపోయింది. చాలా బాగా అనిపించింది అమ్మవారి దర్శనం ఈరోజు. మీరు ఆ గోపురాన్ని చూస్తూ మీ కోరికల్ని కోరుకోండి, అమ్మవారి ఆశీస్సులను పొందండి. ఈట్ స్ట్రీట్కి వచ్చాము. లాస్ట్ టైం కూడా వచ్చినాం, కానీ ఎక్కువ తినలేకపోయినాము. చూడాలి ఇప్పుడు ఏమేమి తింటామో చూడాలి. విజయవాడ అనగానే ఫుడ్ ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. రామయ్య మెస్, బాబాయ్ హోటలు ఇవన్నీ తిరుగుతుంటాము. చూద్దాం ఏమేమి ఉన్నాయి ఇక్కడ. నేను తినగలిగేవి దొరకాలి కదా. ఓకే, తినాలనిపిస్తుందా? అందరికి తినాలనిపిస్తుందా? తినేద్దాం. ఏమేమి తినిపిస్తారు నాకు?
ఏం అడిగితే అది.
ఏం అడుగుతుంది నాకు. ఓకే మరి, ఓకే.
ఇక్కడ ఉన్నాయని, ఇక్కడ ఉన్నాయని.
ఇక్కడ ఉన్నాయని నా పొట్టలో పట్టద్దా? పట్టాలి కదా నా పొట్టలో. ఓకేనా? పార్సల్ చేసి తెచ్చేది ఉంటే బాగుండు మా ఫ్రెండ్స్కి అందరికీ, అందరు షేర్ చేసేదాన్ని, కానీ పార్సల్ చేయరాదు కదా. ఓకే, తినడానికి వెళ్తాం. ఓకేనా? విజయవాడ అమ్మవారి దర్శనం అవగానే మరునాడు మంగళగిరి బయలుదేరాము. గంట అందట్లేదండి, పొట్టిదాన్ని కదా. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కొండ కింద. నాకు ఇష్టమైనటువంటి దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. ఎంతో ఆధ్యాత్మిక భావం ఉట్టిపడుతుంది అక్కడికి వెళ్ళగానే. ఈ దేవాలయం వెళ్ళడం కోసమే మళ్ళీ మళ్ళీ మేము మంగళగిరి వెళ్తూ ఉంటాము.
మంగళగిరి అంటే చాలు మనకు పానకాల స్వామి గుర్తుకు వస్తాడు. మంగళగిరిలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాలు 3 ఉన్నాయి. కొండపైన 2, కొండ కింద 1. నవ నారసింహుల్లో ఇది ఒకటి అని చెప్పేసి అంటారు. లక్ష్మీదేవి తపస్సు చేయడం వల్ల ఈ ప్రాంతానికి మంగళగిరి అని పేరు వచ్చింది. శుభప్రదమైన కొండ అని అర్థం. కొండపైన పానకాల స్వామి నోరు ఆకారంలో కేవలం తెరిచిన రంధ్రం మాత్రమే ఉంటుంది. పానకం పోయగానే సగం సేవించి మిగతాది భక్తులకు తీర్థంగా వదలడం స్వామి ప్రత్యేకత. ఎంత పానకాన్ని పోసినా కూడా అక్కడ ఉన్నా కూడా పానకం చీమలు అనేది అసలు రాకపోవడం అనేది ఇక్కడ ప్రత్యేకత. పానకాన్ని పోసి కోరికలు కోరుకుంటే అవి తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. బొమ్మలంటే చాలా ఇష్టం నాకు. ప్రతి సంవత్సరం దీపావళి పండగకి బొమ్మల కొలువు పెడుతూ ఉంటాను. ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా అక్కడ బొమ్మలు కనిపిస్తే చాలు కొనేస్తూ ఉంటాను. కొన్ని బొమ్మలు తీసుకున్నాను, చాలా రేట్ చెప్పింది. యాత్రాస్థలాలు కదా, యాత్రాస్థలంలో అసలు ఏమీ కొనకూడదు అనుకుంటాము, కానీ ఏదో ఒక ఐటెం చూసి టెంప్ట్ అవ్వడం అనేది మనకి సహజం కదా.
ఎండ ఉంది. టోపీ వైజాగ్లో కొన్న టోపీ పెట్టుకోకుండా వచ్చిన. మా ఫ్రెండ్స్ కొను కొను అంటే కొన్నా, టోపీ మర్చిపోయి వచ్చిన. టోపీ తెచ్చుకుంటే బాగుంది. ఇక్కడ అంతా చిలక జోషాలు ఉన్నాయి, చెప్పించుకోవాలని ఉంది. దేనికంటే ఇంకా నేను ఎన్నెన్ని టూర్లు కొడతా, ఎన్నెన్ని యాత్రాస్థలాలు తిరుగుతా అని తెలుసుకోవాలని ఉంది నాకు. కానీ అంత పెద్దగా నమ్మ కదా, తెలుసుకుంటే బాధ అవుతుంది. ఏమో చెప్తుంటారు ఇక. అగో అగో ప్రయాణం ఉందట నాకు మళ్ళా అని చెప్తున్నాడు, రమ్మంటున్నాడు. వద్దులే.
మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామికి పానకం పోసి దర్శించుకొని అక్కడి నుండి ద్వారకా తిరుమల బయలుదేరాము. మేము వెళ్ళేసరికి దర్శనం క్లోజ్ ఉంది. కొద్దిసేపు బయట వెయిట్ చేశాము. మానవ జీవితంలో అత్యంత మధురమైనది బాల్య దశ. కాసేపు టైం ఉంది దర్శనానికి అనగానే మా పాప ఆ వాటర్ది, ఆ బెలూన్స్ది కొనుక్కొని చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. బాల్యం వెళ్ళిపోతే తిరిగి రాదు కదా. ఎంత సంతోషం అనిపించిందంటే నాకు మా పాపను చూడగానే ఇంకా చిన్నదైపోతే బాగుండు అని అనిపించింది నాకు. స్వయంభూగా వెలిసిన వెంకటేశ్వర స్వామి పుణ్యతీర్థం ఇది. ద్వారకా తిరుమల అనే పేరు ఎందుకు వచ్చిందంటే 2-3 కథలున్నాయి ప్రచారంలో. ద్వారకా అనే పేరు గల ముని స్వామిని చీమల పుట్ట నుండి బయటకు తీశాడు కాబట్టి ఆ ముని పేరు మీదుగానే ద్వారకా తిరుమల అనే పేరు వచ్చిందంటారు. ఇంకొక ఐతిహ్యం ఏంటంటే ద్వారకుడు అనే బ్రాహ్మణుడు, అతని భార్య సునంద ప్రతి సంవత్సరం తిరుపతికి వెళ్ళి స్వామిని దర్శించుకునేవారట. అతనికి ముసలితనం వచ్చి ఆలయానికి దూరం కావడంతో స్వామి స్వయంగా ఇక్కడ వచ్చి వెలిశాడని, కాబట్టి బ్రాహ్మణుడి పేరుతో ద్వారకా తిరుమల అనే పేరు వచ్చింది అని అంటారు. దీనినే చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారు.
ఇక్కడ స్వామి ఏ విధంగా వెలిశాడంటే ఒకే విమాన శిఖరం క్రింద రెండు విగ్రహాలు ఉండటం ఇక్కడ విశేషం. ఒక విగ్రహం సంపూర్ణంగా ఉంటుంది, రెండవది స్వామి పై భాగం మాత్రమే కనిపించే అర్ధ విగ్రహం. శనివారం స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. అంతేకాదు అక్కడ చాలా సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. అవి చూస్తూ ఆ ప్రాంతంలో చాలాసేపు ఆనందంగా గడిపాము. విజయవాడలో భవానీ ఐలాండ్ వెళ్ళాము. అక్కడ బోటింగ్ చేసి చల్లని వాతావరణంలో కాసేపు గడిపి మా ట్రిప్ ఎండ్ చేశాము.